Hello, good morning good morning Y T family. బాగున్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. పొద్దున్నే మడవ అనమాట. మడవ మోటార్ పెట్టలేంగా, పెడతాంగా. ఫస్ట్ ఈగ ఈగ నీళ్ళు వచ్చాయన్నమాట, అందుకేనా కొంచెం వేసేసుకొని మోటార్ పెడతాను నేను. ఇప్పుడు ఈ మోటార్లో నీళ్ళు వచ్చాయి చూడండి, మోటార్ పెడతా. హలో అండి, హాయ్ అండి. ఇక్కడ వచ్చేసి మన వీడియోకు ఎంత జీబీ అయినా సరిపోవడం లేదనమాట. డైరెక్ట్ నాకు డైరెక్ట్ వీడియో పెట్టడం ఇష్టం అనమాట. ఇలా వాయిస్ చేయడం ఇష్టం ఉండదు. ఓన్గా మనం చేసే పనిని రియల్గా చూపించాలనేసి నేను రోజు ఓన్లీ రియల్గా ఎంత టైం అన్నా మాట్లాడు అదే వీడియో పెట్టేదాన్ని అనమాట. ఇంక ఇప్పటికి మనకి ఏంటంటే ఒక వన్ వీక్ కాదు, ఒక టెన్ డేస్, ఒక ఒక నెల అవుతుందిలేండి. కరెక్ట్గా డే డైలీ వ్లాగ్సే రావడం లేదనమాట. అన్నీ తీసి అయితే వీడియోస్ అయితే పెట్టుకుంటున్నాను. మనకు అసలు ఎంత జీబీ సరిపోవడం లేక టూ త్రీ డేస్ పడుతుంది అనమాట. అందులో కొంచెం క్లారిటీ ఉండదులే అనేసి నేను హెచ్డీలో పెట్టేసి వీడియో అప్లోడ్ చేస్తున్నాను అనమాట. దానివల్ల two days three days upload అవుతుంది అనమాట ఒక వీడియో. అందుకే డైలీ వీడియోస్ రావడం లేదనమాట. అందుకే మనకు వ్యూస్ కూడా కొంచెం తగ్గుతున్నాయి. డైలీ పెట్టేదానికి ట్రై చేస్తున్నా కాదు, ఖచ్చితంగా పెట్టాలని చూస్తున్నాను. కానీ మనకు ఇక్కడ నెట్ చాలా స్లో అయిపోయింది అనమాట మనకు. అందులో సెల్ కూడా కొంచెం స్లో అయిందండి. ఎందుకంటే ఇంటి దగ్గర ఉంటే కొంచెం ఈ ఎండలకు మన మనుషులు అటాటోళ్ళు మాడిపోతున్నారు. సెల్లులు అంతా సెల్లులో కొంచెం ఎండలో వీడియో ఎందుకు తీసేటప్పుడు ఎండలు పెట్టినా అంటే ఫుల్ డౌన్ అయిపోతుంది అనమాట. బ్రైట్నెస్ తగ్గిపోతుంది, సెల్లు డౌన్ అయిపోయింది అనమాట. అందుకే కొంచెం ప్రాబ్లం అవుతుంది డైలీ వీడియోస్ పెట్టాలంటే. ఇంకా ఈ మధ్య ఒక వన్ వీక్ నుండి తోటలో అసలు ఉండడం లేదనమాట. మడ వేసుకోవడము, ఇంటికి వచ్చేయడము. చిన్నోడు వచ్చినాడు కదా, సండే చిన్నోడు వచ్చినాడు. ఒక త్రీ డేస్ నుండి అయితే అసలు డే బై డే అయితే మడవ ఉంటుంది అనమాట. అంటే ఈరోజు వేసినామంటే రేపు ఉండదు, కొంచెం ఆరనిచ్చి మన్నాడు వేస్తామన్నమాట. అలా ఇంకా మందు కొట్టేది ఏమన్నా మిరపకాయలు కోసేది ఉంటే డైలీ వేసుకోవాలి, లేదంటే ఇలా వీడెప్పుడు రోజు మార్చి రోజు అయితే మడ వేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే కింది తోటకైతే ఇప్పుడే తొమ్మిదికి అయితే కరెంట్ వచ్చింది. నేను రావడమే కొంచెం ఎనిమిదిన్నర అలా వచ్చాను అనమాట. ఎనిమిది ముక్కాలకు వచ్చినాను తోటలోకి. వచ్చినా అంటే ఇంకా కరెంట్ అయితే వచ్చిందనమాట. అలా అలా మనం తిరిగి చొక్కా వేసుకొని అలా అన్నీ పారందుకు చూసుకొని మోటార్లు పెట్టుకునే కొద్దీ తొమ్మిది అయిపోయింది అనమాట. ఇంకా తొమ్మిది అయినా అంటే కిందిది అయితే మడవ పెట్టేసినాను. అక్కడ రెండు బోర్లు ఉన్నాయి కదా, ఒక దాంట్లో మాత్రం నీళ్ళు వస్తున్నాయి, ఒకటి మొత్తం పైన వారగడుతుంది అనమాట. అంటే పైన వాడుతా అంటే కింద ఆఫ్లో ఉంటుంది అనమాట, కింద వాడుతా అంటే పైన ఆఫ్లో ఉంటుంది, అలా అనమాట. ఇంకా నేను ఒక మోటార్ అయితే పెట్టుకున్నాను, ఒక మోటార్ మా అత్త అయితే వేస్తుంది అనమాట పైన. ఇంకా ఈ కయ్య ఫస్ట్ కయ్య అనమాట. ఫస్ట్ కయ్యకే మడవ ఉన్నది, ఫస్ట్ కయ్య అయితే వేసేసినాను. ఎదురు మడవలండి అంటే కాలువకు మధ్యలో మడవ ఉన్నిందంటే అది ఎదురు ఎదురు మడవ అంటాం అనమాట. ఆ మడవ తిప్పుకున్నామంటే నెక్స్ట్ వేరే కయ్యకు నీళ్ళు పోతాయి అనమాట. అలా కిందిదైతే మడవ అయితే అయిపోయిందనమాట. ఇంకా పై తోటలోకి అయితే వచ్చినాను. కిందిదైతే చాలా కష్టం అండి, మట్టి పీకినామంటే వెళ్ళిపోతానే ఉంటుంది. పై తోట అలా కాదనమాట. చూడండి ఎలా ఎండిపోయిందో, చుక్కు తేమ కూడా లేదనమాట. ఎండలు ఎంత భయంకరంగా పెడుతున్నాయంటే కొంచెం ఎండనిచ్చి మనం మడవేసినామంటే కొంచెం పూతలు కూడా బాగా వస్తాయని అనేసి నేను ఒక వారం నుండి డే బై డే అయితే మడవేస్తున్నాను అనమాట. ఇక్కడైతే మై కాయలు పైన చూసేదానికి అసలు లేనట్టు ఉంటాయండి. రియల్గా చూసేదానికి తోట ఇలా సెల్లులో చూసాను చాలా డిఫరెంట్ ఉందనమాట. వీడియోలో కొంచెం అంత క్లియర్ కనిపించలేదనమాట, ఎండకు ఎలానో అర్థం కాలేదనమాట. మనకు పొద్దునుండి సాయంత్రం వరకు ఎండ ఉంటుంది, ఎండ లేనప్పుడు తీసేంత వీడియో ఉండదన్నమాట. తోటంతా చూడండి కొంచెం ముడుచుకుంది అనమాట. ఏంటంటే మన తోటకు కొంచెం నల్లి అయితే పడింది అనమాట ప్రజెంట్. అంటే అది ఒక రోగం అనమాట. అంటే ఏంటంటే పక్క తోటకునే మన తోటకునే ఏ తోటకునే పక్కన వేరే వాళ్ళ తోటలకు మిరపకు ఖచ్చితంగా స్ప్రెడ్ అవుతుంది అనమాట. ఒక తోటలో ఉన్నిందంటే మొత్తం అందరి తోటలకు స్ప్రెడ్ అయిపోతుంది అలా అనమాట. ఈ దీనివల్ల ఒక కోత లేటు కూడా అవుతుంది. అలా ముడుచుకొని ఆ పూత అనేది రానికుండా చేస్తుంది అనమాట. పూత రాలేదంటే పిందె రాదనమాట, పిందె రాకపోతే కాయ రాదనమాట. అలా ఒక కోత డిలే అయిపోతుంది అనమాట. మందులు అయితే కొడుతున్నాము. ముందైతే మా తోట ఎంత బాగా ఫ్రెష్గా చిన్న చిన్న ఆకులతో ఫ్రెష్గా ఉండేదన్నమాట. ఈ మధ్య కొంచెం అది నల్లి నల్లి అంటామన్నమాట మేము. దాన్ని మామూలుగా అయితే నాకు తెలియదు. ఎల్లో కలర్లో కొంచెం నలుపున ఆకులు కింది పక్కన పారాడుతూ ఉంటుంది అనమాట. అది క్లియర్గా అంత కనిపించలేదు, చిన్న చిన్నగా ఉండేదానా మనం డైరెక్ట్ చూస్తే కనిపిస్తుంది కానీ వీడియోలో అయితే అంత క్లియర్ కనిపించలేదనమాట. దానివల్ల ఇలా తోట చూడండి ముడుచుకొని ఉందన్నమాట. ఇంకా కాయలు అయితే చూడండి ఇలా చెట్టు కింది వైపు చూసినామంటే బాగా కనపడుతున్నాయి అన్నమాట. పైన అయితే ఏం కనిపించవు. అక్కడ కునులలో అయితే కాయ కునులలో అయితే కొంచెం ఈ నల్లి అనేది ఎక్కువ పడిందండి. అక్కడ కాయలు కూడా తక్కువ అయిపోయినాయి అనమాట. ఈ నల్లి అనే రోగం పడిందంటే ఖచ్చితంగా డిలే అవుతుంది అనమాట. ఆ కోత డిలే అయిపోతుంది. మనం మళ్ళీ మందులు కొట్టి కొంచెం తిప్పుకున్నామంటే నెక్స్ట్ కోతకు మళ్ళీ కాపు పట్టుకుంటాయి అనమాట. అలా ఫస్ట్ కోతకైతే ఏం రాలేదండి, పెట్టుబడి అన్నా రావాలన్నమాట ఈ సంవత్సరం. అదే ఏంటంటే ప్రతి పోయిన సంవత్సరం అయితే రేట్ అయితే బాగుండేది అనమాట. కేజీ నలభై యాభై అని ఉన్నాయి. అప్పుడైతే కాయలు లేవు, కాయలు ఎవ్వరికి లేవన్నమాట. వర్షాలు పడలేదు పోయినసారి అయితే మిరపకు అంత అంత బాగాలేదన్నమాట. ఎవరికి కూడా, మాయని కాదు ఎవరికి కూడా ఊర్లో రేటు ఉన్నప్పుడైతే కాయలు ఉండవు అనమాట. కాయలు ఉంటే రేటు ఉండదు. ఇప్పుడు కాయలు అయితే చాలామంది బాగా దిగుతున్నాయి అనమాట. ఎకరాకు వంద, నూట యాభై, నూట ఇరవై అలా దిగుతున్నాయి. అందుకే అందరూ మొత్తం ఆ సైడ్ పల్లెలన్నీ మిరపేసినారనమాట. అందుకే ఇప్పుడు మార్కెట్ కొంచెం డౌన్ అయిందనమాట. ఇప్పుడు ఇప్పుడు రేజ్ అవుతుంది. మేము మళ్ళీ రెండో కోత అయితే పెట్టాలన్నమాట. పెట్టాలి, చూసుకొని కొంచెం రేటు ఈసారన్నా కొంచెం పెట్టుబడి లాక్కోవాలన్నమాట. ఏంటంటే rythu ఏం ఆలోచిస్తాడంటే లాభం రాకపోయినా పర్లేదు కానీ నష్టం రాకూడదు ఆలో ఆలోచిస్తాడనమాట. ఇప్పుడు నష్టం వచ్చిందంటే మళ్ళీ పంట పెట్టాలంటే ఈ నష్టానికి మళ్ళీ మళ్ళీ పెట్టుబడి తెచ్చినామంటే అది రాకపోతే ఇంక ఇలా ఒకదాని మీద ఒకటి అయితే పడిపోతుంది అనమాట భారం. అందుకోసము ఆలోచిస్తాడనమాట. ఇంకా ఈ మిరప పెట్టిన అంటే మా పిల్లలు కూడా నా దగ్గర లేరనమాట. ఈ స్కూల్ ఉన్నప్పుడు కాస్త రెడ్డి ఉన్నాడు, ఇప్పుడు రెడ్డి అయితే మా అక్క దగ్గర ఉన్నాడు అనమాట. వాడితో ఏ భయం లేదు, చిన్నోడే కొంచెం తెలిసి తెలియని వయసు కాబట్టి వాడితోనే భయం అనమాట. అమ్మ వాళ్ళు అయితే చూసుకుంటారు కానీ ఏంటంటే వీడు మొహం వెలుచాడు అమ్మ అమ్మ అని కొంచెం డల్ అయిపోతాడు అనమాట ఒక వారం ఉన్నాడంటే. అందుకోసం నేను ఈడ గడ్డి గిడ్డి అంతా తీసేసుకొని తెచ్చుకున్నాను అనమాట. ఇప్పుడు తెచ్చుకున్నానంటే వాని దగ్గర నాలుగు రోజులు కూడా ఉండకపోతే నాకు మనశ్శాంతి లేదనమాట. తోటలేకు తోటలో నేను ఈడ మడవేస్తున్నా కానీ నా ప్రాణం అంతా అక్కడే ఉందన్నమాట. ఏడుస్తున్నాడేమో, ఎట్లున్నాడేమో, ఎండలు కదా భయంకరమైన ఎండలు. మనం ఇంట్లో ఉన్నామంటే మనం పిల్లలకి ఏదైనా పెట్టుకొని కొంచెం చల్లగా కూలర్ వేసుకొని అలా పెట్టుకుంటాం కదా. కానీ వాడు తిరిగేది ఎక్కువ అనమాట. నాకు కొంచెం మా మామ దగ్గర అయితే వదిలేసి వచ్చినాను. మడవేసేసి వెంటనే వెళ్ళిపోతాను అనమాట. మా వాడు మళ్ళీ ఊరికి పోయినాక గడ్డి అయితే తీసేసుకున్నాము. మళ్ళీ కోత కోస్తాం కదా, తర్వాత మళ్ళీ గడ్డి ఏరేసేసుకొని మళ్ళీ కొంచెం పని ఉంటుంది అనమాట. అంత లోపల మా నాన్న అయితే మా నాన్న వెంటబడి బాగుంటాడు అనమాట. మా చిన్నోడు నా కాడకంటే మా అమ్మ మా నాన్న కాడ బాగా అలవాటు పడినాడు. ఫస్ట్ మిరప నాటినప్పుడు అయితే చిన్నోడు త్రీ డేస్ కూడా ఉండలేకపోయినాడు. టూ డేస్ మిరప నాటిన టూ డేస్ మాత్రమే ఉన్నాడు అనమాట. మళ్ళీ అన్నం అన్నం తినకుండా ఏడుస్తున్నాడు అనేసి పిలుచుకొని వచ్చినారు. ఇప్పుడు అలా కాదు, నేను ఫోన్ చేసినా కూడా రానంటాడు అనమాట. నేను చూపిస్తున్నా కానీ ఇక్కడ ఆకులన్నీ పీకేసి ప్రతి ఆకుకు ఉందన్నమాట. కానీ మీకైతే అంత క్లియర్గా చాలా చిన్నదనమాట. ఇలా మనం దగ్గరగా చూస్తే కనిపిస్తుంది అనమాట. మీకు అక్కడ అంత క్లియర్ కనిపించలేదు చూడండి, కొంచెం ఎల్లో ఎల్లో కలర్లో అలా ఉంటుంది అనమాట. అదే చూడండి బాగా పారాడుతా ఎల్లో కలర్గా అలా ఉందన్నమాట. కింది ఆకులు అయితే అలా పీకేసి నేను ఒక రాయి మీద పెట్టేసి అయితే చూపిస్తున్నాను. పైతోట అయితే కొంచెం మడవలకి అందుకైతే ఇబ్బంది ఉండదండి, కొంచెం కష్టం ఉండదన్నమాట. ఇలా ప్రతి ఆకు కూడా ఉందన్నమాట. క్లియర్గా గమనించుతున్నాను. ఈరోజు అయితే పొద్దున మందు కూడా కొట్టేసినాం అనమాట.
చూడాలి కంట్రోల్ అయ్యి ఈ పవర్ మందు అదో చూడండి బాగా పారాడుతుంది, ఎల్లో కలర్లో కొంచెం బ్లాక్గా అలా ఉంటుంది అనమాట. అది పురుగు అనేది నల్లి అనేది కొంచెం జంపుగా అలా ఉంటుంది అనమాట. మరీ ఎక్కువ ఉండదు, అంటే పొడవు ఉండదు అనమాట, చిన్నగానే ఉంటుంది, దాని పవర్ ఎక్కువ ఉంటుంది అనమాట మిరపలో పడిందంటే. ఈరోజు అయితే మందు కొట్టినాము. అది అది కొంచెం తోటకు ఆ మందు పనిచేయాలంటే three days dose three days పడుతుంది, చూడాలి. అంత లోపల మిరపకాయలు కోసేసి మళ్ళీ వెంటనే మందు అయితే కొట్టుకోవాలన్నమాట. ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి rythu కష్టపడేది దేశం కోసమే అనమాట. అంటే మన ఈ నాలుగు వేలు మన కడుపులేకపోతున్నాయంటే అది ఎవరైనా ఏ పంట అయినా కానీ పండించితేనే కదండి మనం ఇంత తింటున్నామంటే అదృష్టం rythu వల్లనే అనమాట. కానీ అలాంటి rythu పెట్టే వీడియోస్ చూడకపోతే బాధ అనమాట. నాది కూడా నేనేమనుకున్నా అంటే ముందు మనం polam వీడియో డైలీ vlogs అందరూ పెడుతున్నారు కదా, చూడలేదు కదా, ఏదో polam వీడియోస్ పెడితే కొంచెం వ్యూస్ కలిసి వస్తాయిలే అనుకున్నాను. బట్ అంతగా అనిపించలేదన్నమాట. vlogs బెటర్ ఏమో అనిపించింది నాకు. polam వీడియోస్ చాలామంది ఇష్టపడడం లేదనమాట ఎందుకో. చూడండి ఫ్రెండ్స్, అలాగే మన వీడియోస్ చూసి కొంచెం ఫాలో అవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. కిందిది పైది మడవంతా అయిపోయిందనమాట. పొద్దున తొమ్మిదికి మోటార్ పెడితే ఒకటి అయిందనమాట. ఈ పది పదకొండు పన్నెండు ఒకటి నాలుగు గంటలు మడవైతే పారింది. ఇంటికైతే వచ్చేసాను అనమాట. మా చిన్నోడు బుల్లి బుల్లి మాటలు అయితే వినేసేయండి.
ఉమ్, ఉమ్.
అవల్లూరికి ఎప్పుడు పోతావు?
మళ్ళీ బట్ట టాన్సర్ బట్ట టాన్సర్
శాన్ చెప్పోతావు? మా చిన్నోడు చూడండి మడవ వేచాలు కింద మా మామ దగ్గర ఉన్నాడు అనమాట. దో కదా పట్టుకో, ఆ ప్యాకెట్ ఆడబెట్టుకో, కింద వేయకుండా ప్యాకెట్ ఆడబెట్టు, మంచంలో పెట్టుకొని తిను, ఆడబెట్టుకొని తిను. బూ తిందిరా, బూ తిన్నావా?
వదిలే కింద పట్ట కింద చిన్న
ఎవరి దగ్గర తిన్నావా?
మామ దగ్గర. మామ.
నేను ఇప్పుడే కదరా వచ్చింది తోటకాడివి. ఎవరి దగ్గర తిన్నావా బువ్వా? పెట్టమంటావా అన్నము? రసమన్నం పెడతా, తింటావా?
తిన్నాక మున్ను తిన్నాక తింటా.
అది తిన్నాక తింటావా? బాయ్ చెప్పు,
బాయ్. టాటా.
Bye bye.
Bye bye. చపాతీ చేయండి, చేయండి,
షేర్ చేయి, కామెంట్.
చేయండి. బాయ్ పెట్టు. పెట్టు.
ఆఫ్ చేయాలనా? ఏ?